విష్ణు సహస్రనామము ముప్పై మూడవ శ్లోకము. యుగాదికృత్ యుగావర్తో నైకమాయో మహూషణ అదృశ్యో వ్యక్తరూపస్య సహస్రజితనంతజిత్. ఓం యుగాదికృతే నమః. యుగకర్తయగు పరమాత్ముని యుగాదికృతుడు అందురు. కృత, త్రేత, ద్వాపర, కలియుగములు నాలుగు కాలములకు పరిమాణములు. సంవత్సరములు, మాసములు, వారములు, దినములు మొదల మొదలగునవి ఇతర పరిమాణములు. పరమాత్మ కాలమునకు ప్రభువేగాక అనుభవముల మధ్య గల అంతరములకు ప్రకాశింపచేసి వాటి పరిమాణములను తెలియచేయుచుండుటచే యుగాధికృతుడుగా వర్ణింపబడుచున్నాడు. యుగాధికృతుడైన విష్ణువుకు నమస్కారము. ఓం యుగావర్తాయ నమః. పరమాత్మ కాల సృష్టికి కర్తయే కాక కాలచక్ర నిర్వాహకునిగా చెప్పబడుచున్నాడు. కాలచక్రము నిర్ణీతమైన పద్ధతిలో నడిపించు శక్తికి మూలకారకుడు విష్ణువు. అందుచే యుగావర్తనుడని పిలువబడుచున్నాడు. యుగావర్తనుడైన విష్ణువుకు నమస్కారము. ఓం నైకమాయాయ నమః. అసంఖ్యాకమైన భ్రాంతి రూపములు సృష్టించు విష్ణువు నైకమాయుడని పిలువబడుచున్నాడు. ఈ ప్రపంచమును ఉద్ధరించి పోషించుటకు పరమాత్మ అనేక అవతారములెత్తినట్లు పురాణములు వెల్లడించుచున్నవి. విభిన్నమైన అవతారములలో ఒకే ఒక పరమాత్మ వివిధ మానవులకు వివిధ అభిరుచులను, అనుభూతులను కలిగించెను. దీని అంతర్ధానమేమనగా దివ్యానుభూతి చెందిన పిమ్మట వాసనాజనితమగు భ్రాంతులను అధిగమించుటకు వీలగును. అనగా మాయ ప్రభావమును లొంగక అమితానంద స్థితిని పొందగలడు. మానవుడు మాయా ప్రభావితుడు, మాయారహితుడు పరమాత్మ. మాయను తన ప్రయోజనములకు వాడుకొని బహు ప్రలోభములకు సృష్టికర్త ఎగుట వలన విష్ణువును నైమికాయనుడని పిలువబడు పిలుచుట కలదు. నైమికాయుడగు విష్ణువుకు నమస్కారం. ఓం మహాశనాయ నమః. మహత్ ఆశనం యస్య సహ అని శృతివాక్యము. అనగా సర్వమును ఔపోసన పట్టినట్టు వాడని అర్థము. వాసనాజనితమైన సకాలానుభవములు సమాధి పొందిన వెంటనే అంతమగుచున్నవి, పరమాత్మ యందు లీనమగుచున్నవి భావము. అందుచే మహాశనాయుడని విష్ణువు తెలియబడుచున్నాడు. మహాశనాయుడైన విష్ణువుకు నమస్కారము. ఓం అదృశ్యాయ నమః. మనోబుద్ధి ఇంద్రియాదుల ద్వారా బాహ్య ప్రపంచమందలి వస్తువులను గ్రహించగలుగుచున్నాము. కానీ పరమాత్మ ఈ మూడింటిచే తెలియజాలడు. చూచువాడు, అనుభవించువాడు, ఆలోచించువాడు పరమాత్మ. ఈ కారణముగా కర్తయగు పరమాత్మ పరమాత్మ అదృశ్యుడు అనబడుచున్నాడు. అదృశ్యుడైన పరమాత్మకు నమస్కారము. ఓం వ్యక్తరూపాయ నమః. ఇంతకుముందు నామములలో విష్ణువు అదృశ్యునిగా చెప్పబడినాడు. దానికి భిన్నముగా అనగా వ్యక్తరూపునిగా విష్ణువు తెలియబడుచున్నాడు. ధ్యానస్థితి యందు ధ్యానించు సాధకునికి పరమాత్మ వ్యక్తమగుటచే వ్యక్తరూపుడని చెప్పబడుచున్నాడు. మనోబుద్ధి ఇంద్రియములను అధిగమించిన యోగికి తన దివ్యానురూపం వ్యక్తము చేయుచున్నాడని భావము. వ్యక్తరూపుడైన విష్ణువుకు నమస్కారము. ఓం సహస్రజితే నమః.
అసంఖ్యాకమైన రాక్షసుల రాక్షసులను విష్ణువు దశావతారములలో సంహరించినట్లు పురాణములు తెలుపుచున్నవి. కాబట్టి విష్ణువు సహస్రజితుడు. వేదాంతపరంగా సూచనచో మనలో నిత్యము చెలరేగు ద్వేషము, అసూయ, దురాశ మొదలగు రాక్షస ప్రవృత్తులు భగవత్ సాధనకు ఆటంకము కలిగించుచు మానసిక శాంతిని దూరము చేయుచున్నవి. విష్ణు ధ్యానము చేతనే వీటిని అధిగమించగలము. రాక్షస ప్రవృత్తులను జయించుటచే విష్ణువు సహస్రజితుడు. సహస్రజితుడైన విష్ణువుకు నమస్కారం. ఓం అనంతజితే నమః. ప్రతి అవతారమునందు రాక్షసులను విష్ణువు జయించినట్లు పురాణములు వివరించుచున్నవి. విష్ణువుకు ఎల్లప్పుడూ జయమే. జయమునకు అంతము లేకుండుట చేత అనంతజితుడు. సత్యమేవ జయతే అని ఉపనిషత్తులు తెలుపుచున్నవి. సత్యస్వరూపుడైన విష్ణువుకు ఎల్లప్పుడూ జయము. విష్ణు ధ్యానము వలన రాక్షస గుణములపై జయము సాధింపగలు అగుటచే విష్ణువు జితుడు, జయించువాడు. ఇది నిత్యము జరుగుటచే అనంతమైనది. కావున అనంతజితుడు. అనంతజితుడైన విష్ణువుకు నమస్కారము. ఓం నమో భగవతే వాసుదేవాయ.